ఉత్తరాంధ్ర జిల్లాల దాసరి కులస్తుల ప్రాంతీయ ఆత్మీయ సమావేశం శృంగవరపుకోట పరిధిలోని కొత్త వలసలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ఆదివారం జరిగింది. ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి, అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర మౌలిక వసతుల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పీలా గోవిందు, రాష్ట్ర సంచార జాతులు మరియు దాసరి రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షులు పూసల రవి తదితరులు ముఖ్య అతిథులుగా హాజరైన ఈ సమావేశానికి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలకు చెందిన వందలాది మంది దాసరి మరియు ఉపకులాల ప్రతినిధులు హాజరయ్యారు. ఈ సమావేశంలో దాసరి రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షులు పూసల రవి మాట్లాడుతూ దాసరి కులం యొక్క చారిత్రక, పురాణ ప్రాశస్త్యం, ప్రాముఖ్యతలను వివరించారు. పీలా గోవింద్కు చైర్మన్ పదవి రావడానికి సహకరించిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. సంచార జాతులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారు ఆర్థిక, విద్యా, సామాజిక రంగాల్లో అభివృద్ధి చెందడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు చేసిన, చేస్తున్న కృషిని, అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, పథకాలను వివరించి సంచార జాతులు, దాసరి కులస్తులు ఈ పథకాలను ఉపయోగించుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఆయన సూచించారు.
అందరూ ఒక మాట మీద ఉండండి. మళ్ళా మళ్ళా తగులు పెట్టడానికి చాలా మంది ఉంటారు. ఆ తగులకు అవకాశం ఉంటుంది. మళ్ళా స్థానికంగా సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు మన పార్టీ కైవసం చేసుకుంటే రేపు అన్ని పనులు కూడా ఎమ్మెల్యే నాయకత్వంలో అన్ని కూడా సక్రమంగా జరుగుతుంది. మీ అందరూ కూడా మంచి సమావేశాలు ఆర్గనైజ్ చేసిన కమిటీ వారికి మరియు మన అందరి అభిమాన నాయకుడు ప్రసాద్కి మరియు మా ఎమ్మెల్యేకి. ఈరోజు ఇంకో ముఖ్య రవి, మా రవి గారు నేను మాట్లాడలేను, మా తమ్ముడు రవి బాగా మాట్లాడతారు. మంచి ప్రోగ్రామ్ చేశారు. తప్పుడు అపోజిషన్లో మంచి ప్రోగ్రామ్ చేశారు. ఇక్కడే కాదు, అధికారంలో కూడా స్టేట్ అంతా తిరుగుతుంటాడు. ఎక్కడైనా బీసీ వెల్ఫేర్ కమిటీ అయితే కమిటీలో ఉంటాడు మరి అది రవి. బీసీ కమ్యూనిటీ నిజంగా గ్రేట్ మ్యాన్. మనని అందరికీ మరొకసారి ఈ ప్రోగ్రాం నిర్వహించిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఒక సభ్యులు నాకు ఈరోజు ఆదివారం పుష్ప ఫంక్షన్ ఉన్నాయి అనకాపల్లి వెళ్ళాలి. మేడం గారు ఫోన్ చేస్తే అంటే కాదన్నా వచ్చేసారు. అందరూ దయతో నాకు పర్మిషన్ ఇస్తారని కోరుకుంటూ ఈనాటి ఈ సమావేశంలో.
పూసల రవి నా పేరు. దాసరి రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా సంచార జాతర సంఘం రాష్ట్ర అధ్యక్షులు, నేషనల్ సెక్రటరీ. ఈరోజు చాలా శుభదినం. మన కులం దాసరి కులం చాలా పవిత్రమైన కులం. భారతదేశంలో ఉండే అన్ని కులాల్లో కన్నా కూడా దాసరి కులం చాలా పవిత్రమైన కులం. దాసరి కులానికి ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల క్షేత్రంలో మిరాసి ఉండేది. దాసరి కులస్తులు తిరుమల ప్రధాన వాకిలి ముందర గరుడ కంబం పెట్టి.
నూనె వేసి వెలిగించి జాకెట్ వాయిస్తూ శంకు పోతే పెద్ద గొల్లవారికి తలుపు తీసేవాళ్ళు. అంత పవిత్రమైన కులం మన దాసరి కులం. తిరుపతిలో దాసరి మఠం ఉంది, అనంతపురం జిల్లాలో మడకశిరలో దాసరి మఠం ఉంది, తమిళనాడులో కంచిలో దాసరి మఠం ఉంది. ఆ సంచార జాతిలో ప్రధానమైన కులం మన దాసరి కులం. ఒక ఊరిలో జరిగిన స్వతంత్ర పోరాటాన్ని ఇంకో ఊరిలో తెలియజేస్తూ స్వాతంత్ర సమరయోధుల్ని ఏకం చేసిన ఘనత మన సంచార జాతులది, మన దాసరి కులానిది. మన దాసరి కులానికి ఆది గురువు గోసాయి వెంకన్న దాసరి. అలాంటి గొప్ప కులానికి కార్పొరేషన్ చైర్మన్ గా ఎన్నికైన మన సోదరులు వెంకటరత్నాచార్య గారికి అభినందనలు తెలియజేస్తూ, దీనికి ముఖ్య కారణమైన మన ఎమ్మెల్యే గారికి, ఎందుకంటే దాసరి కులస్తులు ప్రతి జిల్లాలోనే ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లోనే అన్ని జిల్లాలోనే ఉన్నారు, రాయలసీమలో ఎక్కువగా ఉన్నారు, చిత్తూరు జిల్లాలో లక్ష మంది ఉన్నారు. కానీ ఎమ్మెల్యే గారి ఆశీర్వాదం వల్లనే ఈరోజు మన వెంకటరత్నాచార్య గారికి ఈ చైర్మన్ అవకాశం వచ్చింది. మన దాసరి కులం, దాసరి రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర సంఘం తరఫున ఎమ్మెల్యే గారికి మరొకసారి 2015లో ఉమ్మడి రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించాం, సంచార జాతులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, అదేవిధంగా బ్యాంకులకు సంబంధం లేకుండా నేరుగా బీసీ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇవ్వాలంటే ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రవీణ్ కుమార్ గారు మాకు చాలా హెల్ప్ చేశారు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి ఆ రోజు జీవో నెంబర్ 17 2010లో తీసుకొచ్చి మాకు రుణాలు అందజేశారు. ఈ రాష్ట్రంలో 36,000 కుటుంబాలకు రుణాలు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఎప్పుడు కూడా ఒక్క రూపాయి కూడా ఈ సంచార జాతుల వాళ్ళు స్వతంత్రం వచ్చిన 80 సంవత్సరాల్లో ఒక రూపాయి లోన్ తీసుకోలేదు. తెలుగుదేశం ప్రభుత్వం వల్లనే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆప్యాయత ప్రేమ వల్లనే సంచార జాతులందరూ కూడా 36,000 కుటుంబాలకు బ్యాంకులకు సంబంధం లేకుండా నేరుగా బీసీ కార్పొరేషన్ ద్వారా 90% సబ్సిడీతో రుణాలు వచ్చాయి. అదేవిధంగా దళిత సోదరులకు మాదిరిగానే ఎస్సీ ఎస్టీకి మాదిరిగా మన సంచార జాతులు అందరూ కూడా 100 యూనిట్లు, ప్రతి కుటుంబానికి 100 యూనిట్లు కరెంటు ఫ్రీ. మేడం గారికి తెలియజేస్తున్నాం, మేడం ఈ ఏరియాలో చాలా మంది ఇంకా ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవడం లేదు. 2018లో జీవో వచ్చింది. ప్రతి సంచార జాతులు దాసరి, దొమ్మర, బుడబుక్కల, గంగెద్దుల, జోగి, జంగమ, మండిబండ, బాలసందు, బహురూపి, పాముల, పట్ల, పరిగిముక్కుల ఇలాంటి కులాలు అన్నీ కూడా ఈ 32 కులాలు ఈ సంచార జాతులకి ఉచిత విద్యుత్ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ జీవో ఇచ్చారు, దాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. ప్రతి జీవితాంతరం కూడా Current free. ఇప్పుడు 100 యూనిట్లు కరెంటు ఫ్రీగా ఉంది. మొన్న బీసీ మంత్రిగా సెక్రటరియట్లో మీటింగ్ పెట్టుకుని 200 యూనిట్లు చేస్తామని హామీ ఇచ్చారు. ఇదంతా కూడా మీరు ఉపయోగించుకొని రాబోయే కాలంలో కూడా మనమంతా కూడా తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని, చంద్రబాబు నాయుడు గారు ఊపిరినంత వరకు కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలి. ఎందుకంటే ప్రపంచ ప్రపంచ కాంచిన మా చిత్తూరు జిల్లాలో ఎంత తిరుమల ఎంత పవిత్రమైనదో చంద్రబాబు నాయుడు గారు కూడా అంత పవిత్రమైన వారు. ఎప్పుడు కూడా 24 గంటలు పనిచేస్తూ ఉంటారు. ఎప్పుడు ఆంధ్ర ఎలా, భారతదేశం ఎలా బాగుపడాలి అనేది, ఆంధ్రప్రదేశ్ ఎలా బాగుపడాలి, మానవ విలువలు ఎలా బాగుపడాలి, విద్య, ఉద్యోగ, ఆర్థిక రంగాల్లో మన బీసీలకు అత్యున్నత పీఠం వేసింది విశ్వవిఖ్యాత నవరస నటసార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు. ఆయన ఆశయాన్ని పుణికిపుచ్చుకున్న మన చంద్రబాబు నాయుడు గారు దాన్ని కొనసాగిస్తూ మన కులాలకు అనేక రకాలమైన వెల్ఫేర్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ రకరకాలుగా స్కీములు ప్రవేశపెడుతున్నారు. ఆయన అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా ఆయనతో పాటు ఎక్కువ టైం స్పెండ్ చేసి కష్టపడుతున్నారు.